కొత్తగా ఏర్పడిన ఖండం. ఇప్పటి నుంచి ఖండాలు ఏడు కాదు ఎనిమిది. ఈ ఎనిమిదవ సూపర్ ఖండానికి ఇప్పటికే అమాసియా అని సైంటిస్టులు పేరు పెట్టారు. అమెరికా ఆసియా ఢీకొన్నప్పుడు పసిఫిక్ మహాసముద్రం మూసుకుపోతుందని, అందుకే కొత్త ఖండానికి అమాసియా అని పేరు వచ్చింది. ఈ ముఖ్యమైన సంఘటనలో ఆస్ట్రేలియా కూడా కీలక పాత్ర పోషిస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది మొదట ఆసియాను ఢీకొని ఆ తర్వాత పసిఫిక్ మహాసముద్రం మూసుకుపోయిన తర్వాత అమెరికా ఆసియాను కలుపుతుందని పేర్కొన్నారు. అయితే సూపర్ కంప్యూటర్ను ఉపయోగించి భూమిలోని టెక్టోనిక్ ప్లేట్లు ఎలా అభివృద్ధి చెందుతాయో గుర్తించడం ద్వారా ముప్పై కోట్ల సంవత్సరాల్లోపు పసిఫిక్ మహాసముద్రం మూసుకుపోయే అవకాశం ఉందని డాక్టర్ చువాన్ హువాంగ్ పేర్కొన్నారు. ఇంకా మరిన్ని విషయాలు కిందున్న లింకులో ఇవ్వబడినవి, క్లిక్ చేసి చూడండి.